ఇది ధనుష్కోటి అగ్రభాగం. అంటే ఇటు దక్షిణ భారతదేశంలో తూర్పు వైపున ఉండేటటువంటి చిట్ట చివరి అగ్రము. ఇక్కడి నుంచే రాముడు వంతెన నిర్మాణం చేసి ఉన్నాడు. ఇంతకు మించి మనం సముద్రంలోకి వెళ్ళలేము. ఈరోజు సెలవు దినం కావడం చేత చాలా
कहाँ गए वो? फिर छूटने देंगे, नेटवर्क नहीं है यहाँ पर।
జనాలు వచ్చారు. భారతదేశంలోని అన్ని రకాల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ జనాలు కనపడుతున్నారు.
कमलेश बाबू यहाँ जा रहे हैं हम लोग सामने।
ఇదే అగ్రము, ఇదే చిట్ట చివరి ప్రాంతం. స్వచ్ఛమైనటువంటి సముద్ర జలాలు కనపడుతున్నాయి బ్లూ కలర్లో. ఈరోజు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను ఈ ప్రదేశం సందర్శన చేయడం చేసే అవకాశం లభించింది. ఇక్కడ రాజముద్రతో ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ధనుష్కోటి దర్శన భాగ్యం లభించింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.